ఏం చేసాను ఎస్తేరక్క?
ఏం చేస్తున్నా సుజ్జురా నువ్వే?
ఏంది ఉప్పు ఉంది, చింతపండు ఉంది, జీలకర్ర ఉంది.
నిన్ను కొట్టనికి రాయింది.
మ్మ్.
Childhood memories అంటారు వీటిని. ఫ్రెండ్స్, మీరు ఇలా చిన్నప్పుడు తిన్నారా? నేనైతే భలే తింటంటే ఇప్పుడు మా పక్కింటి డోలా అక్క చేసుకున్నా అంటే చేసుకుంటున్నా, మళ్ళీ ఏం తెచ్చున్నావు అక్క ఇచ్చేదక్క అంటుంది. మేము చింతపండు జీలకర్ర ఉప్పు వేసుకొని దంచుకొని లాలీపాప్ చేసుకుంటున్నాం తిననీకే. ఇవి మీకు ఇష్టమేనా? చిన్నప్పుడు మీరు తిన్నారా? నేనైతే మస్తు తిన్నాను. ఇప్పుడు చూసేవాళ్ళు గట్టిగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. నువ్వు అంత దూరం పోతే నా మాటలు వినిపించాయా?
అసలు సరిగ్గానే కనపడట్లే. సర్లే చెప్పు. ఆ చింతపండు అవన్నీ ఏం కనపడట్లే.
ఇప్పుడు కనొచ్చలే, దోమలు వేస్తాయి ఇంకా రోజాకుంటే తొందరగా మనం తీసేసుకోవాలి, తొందరగా దంచలా. లైక్ అయితే ఇవ్వండి. ఇవి ఎప్పుడైనా మీరు తిన్నారా? చింతపండు జీలకర్ర ఉప్పు మూడు వేసి దంచుకొని తిన్నారా? కామెంట్ పెట్టండి. మీరు లైక్ వేయడం వల్ల కొంతమందికి చేరేస్తుంది అనుడోలా పౌరంలాగా ఏరుకుంటూ అవుతుంది. ఇవన్నీ మొత్తం తీసుకోవాలన్నమాట. ఇది నీట్గా కడుక్కోవాలి. ఈ బండ కూడా తుడిచేసిన ఇలాగా నీళ్ళేసి. దోమలు అయితే స్టార్ట్ అయినాయి మా ఇంటికాడ. కొంచెం దీంట్లో కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు లేదు అనమాట, మామూలు ఉప్పు ఇది. కల్లుప్పు అప్పుడు కల్లుప్పు వేసుకుంటాను నేను.
చూపించాలా దాన్ని?
యాదాన్ని చూపి దీన్ని కూడా
నువ్వు కనపడవు.
ఇట్ట చూపించానా ఇట్ట చూపించానా? నేను మాట్లాడేటప్పుడు నాకెళ్ళి పెట్టాలా, దంచేటప్పుడు దీనికి పెట్టాలా, రెండు కవరప్ చేసుకోవాలా.
ఉమ్,
అదే యూట్యూబ్ అండ్ వీడియో అంటే. మా పిల్ల ఈరోజు బడికి పోకుండా నాతో ఇలాంటివన్నీ చేపించింది ఇంటికాడ ఉండి. దోడ పెట్టిందనుకో నాకు సంబంధం లేదు చూడు, మీ అమ్మకు నీ మీదకే చెప్తా.
ఉమ్,
నాకు తెలియదు సింధురక్క, డోలానే తెచ్చుకోండి నేను దంచిచ్చినా అని చెప్తా.
ఉమ్,
నాకు సంబంధం లేదు, నేను జస్ట్ ఓన్లీ చేసి ఇస్తాను నీకు. తింటా నేను కూడా
ఉమ్,
తింటా, ఎందుకు తినను? బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా చేసుకొని తింటే. ఇదో ఇది చూడండి, నోట్లో నీళ్ళు వలుతున్నాయి ఇవి దంచుతుంటే ఇప్పుడే. మీకు కూడా నోట్లో నీళ్ళు వలుతున్నాయా? చింతపండు చింతపండు చింతపండు. ఇటు తినడం వల్ల ఇంకొకటి నీకు తెలుసా డోలా, ఇట చూపి నాకెళ్ళి.
ఉమ్.
ఇట తినడం వల్ల ఇంకొకటి మంచి జరుగుతుంది. ఏంటంటే మలబద్ధకం. మలబద్ధకం అంటే ఏంటో తెలుసా? అది ఒక చిన్న వ్యాధి అనమాట. మలబద్ధకం పోతుంది. పేగులలో ఏదైనా చెత్త చెదారం ఉన్నట్టయితే మొత్తము బీదులు పెట్టి దుస్సగొడుతుంది, దుస్సగొడుతుంది.
ఏ పిల్లగాడా, ఇక్కడ ఒకప్పుడు మా అత్త కూర్చొని దంచుతనేదంట ఏదన్నా కానీ, కుకుడుకాయలు దంచుతనేదంట ఇక్కడ మా అత్త. ఇప్పుడు నేను ఏం దంచండి, అప్పుడప్పుడు ఏదన్నా నేను హెయిర్ ప్యాక్ ఏమన్నా పెట్టుకోవాలంటే ఈడ దంచుకుంటా. ఆకు కానీ హెయిర్ ప్యాక్ ఏదన్నా ఆకులు తెచ్చుకొని జుట్టు పెట్టుకోనికే ఈడ కూర్చొని దంచుకుంటా. అది గుర్తుకొచ్చాను. దీనిలో పుల్లలు కావద్దా? పుల్లలు మే
లేవు పుల్లలు.
ఏదో ఒక పుల్ల. లాలీపాప్ చేయాలంటే పుల్ల పెట్టాలి కదా
అవును,
మళ్ళా.
పుల్ల లేదు కదా.
నేను చెప్తాలే.
స్పూన్ మీద పెడతా.
ఫ్రిడ్జ్లో పుల్లలు ఉన్నాయి. ఏం పుల్లలు అంటే అవి ఇటు పెట్టు.
లాలిపాప్ పుల్ల.
ఆహా, యాపాకు పుల్లలు. యాపాకు కాదు అది, కరివేపాకు ఉంటుందిలే, ఆ పుల్లలు ఉన్నాయి.
బా,
ఆ పుల్లలు పెట్టి తిన్నాం. యావైనా పుల్లలే కదా.
దాన్ని పాపం చంపేసాను అంత గట్టి కొట్టి కొట్టి.
అయింది డోలా. మన చింతపండు లాలీపాప్ ఇది. చింతపండు లాలీపాప్ ఫ్రెండ్స్. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకొని ఒక కొంచెం టేస్ట్ చేద్దాం. బాగుంది. పుల్లలు పెడతా, పుల్లలు పెడితే బాగుంటుంది. పొద్దుటి నుంచి పట్టింది ఒకటే మనం చేసుకుందాం చేసుకుందామని.
పాపం అన్న ఏం చేసినాడు?
అన్న తింటానాలే.
అన్నకులే
అది తినేటప్పుడు ఇట్లా తిన్నామనుకో
ఇంకా బేబీ చిక్ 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 అనేసి.
బేదు పుల్లలు తెచ్చావా? ఉండు నేను తెచ్చా, ఆఫ్ చేయి. ఇది ఇంతకుముందు మేము వేరే పుల్లలు పెట్టుకునే వాళ్ళం. ఇదేం పుల్ల అంటే కరివేపాకు, కరివేపాకు పుల్లలు. ఇది నాకు డోలా.
దోమలు స్టార్ట్ అయినాయో. బేదులు అయితే నాకు సంబంధం లేదు, ముందే చెప్తాను. లాలీపాప్, చింతపండు లాలీపాప్ ఇది. యాది నాది ఇది కదా. అబ్బో బావా, తింటావా? బాగుందా? డోలని చూపించా, తింటుంది అమ్మి. మోషన్స్ అయితే నువ్వే బాధ్యుడివి. బాగుందా డోలా? చింతపండు లాలీపాప్ అండి. ఏంది ఎంత పుల్ల ఉంది? ఇంత చిన్నప్పుడు మేము ఇటనే తయారు చేసుకునే వాళ్ళం చింతపండు లాలీపాప్. బాగుందా? Don't like it. Bye.